అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome to Manam TV. నేను మీ మనోజ్. అత్యంత నాణ్యమైన విలువైన ఎర్రచందనానికి కేర్ ఆఫ్ అయిన శేషాచలం అడవులతో పాటు ఏనుగులకు ఆవాసంగా మారిన కౌండిన్య అభయారణ్యం విస్తరించి ఉన్న ప్రాంతం ఉమ్మడి చిత్తూరు జిల్లా. దీంట్లో ఏమాత్రం మొహమాటలేదు. కానీ ఇక్కడ అటవీ శాఖ అధికారుల నిర్లక్ష్యం కారణంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందన్న అభిప్రాయం బలంగా వినిపిస్తోంది. స్వయంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పరిధిలో అటవీ శాఖ ఉన్న జిల్లా ఫారెస్ట్ అధికారుల కర్రపెత్తనాలతో ప్రమాణాలు, ప్రతిష్ట పూర్తిగా మంటగలిసిపోయాయన్నది జిల్లాలో వినిపిస్తున్న మాట. ఇది ఒకరి దగ్గర నుంచి కాదు, అన్ని పార్టీల నుంచి. సో ఇందుకు ప్రధాన కారణం ఏళ్లకు ఏళ్లు బదిలీలు లేక పైనుంచి కింది స్థాయి దాకా పాతుకుపోయిన అధికారులు, సిబ్బంది అని అంటున్నారు చాలా మంది. క్షేత్రస్థాయి సిబ్బంది అయితే దందాల్లో పూర్తిగా ఆరితేరిపోయారట. పైగా ప్రభుత్వ ఆదేశాలను ఏమాత్రం పట్టించుకోకుండా తమకు నచ్చిన వాళ్ళని తాము గాడ్ ఫాదర్స్ గా వాళ్ళకు వాళ్లే భావించి ఇదంతా అంటే ఒక రప్చర్ గ్రౌండ్ స్థాయిలో క్రియేట్ చేస్తున్నారన్నది అధికార వర్గంలో కూడా వినిపిస్తున్నమాట. అయితే ముఖ్యంగా అటవీ భూముల ఆక్రమణ విషయంలో సర్కార్ ఆదేశాల తర్వాత కూడా మాజీ మంత్రి పెద్దిరెడ్డి మీద కేసు పెట్టడానికి ఏకంగా 3 నెలల టైం తీసుకోవడమే ఇందుకు నిదర్శనం అంటున్నారు కొందరు. So Chittoor collector, SP, DFO సంయుక్తంగా సర్వే చేసి నిర్ధారించిన తర్వాత కూడా మీనమేషాలు లెక్కించారంటే అరెస్ట్ చేయడానికి పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు అని అంటున్నారు. సో అంత చేసినా కూడా అప్పటి వరకు మాజీ మంత్రికి కానీ, అప్పట్లో రహదారుల నిర్మాణానికి అనుమతులు ఇచ్చిన అధికారులకు కానీ కనీసం అంటే కనీసం కూడా నోటీసులు ఇవ్వలేదంటే అటవీ అధికారులు ఎలా పనిచేస్తున్నారో, వాళ్ళ స్వామి భక్తి ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చన్న విమర్శలు పెరుగుతున్నాయి చిత్తూరులో. సో వైసీపీ హయాంలో అటవీ శాఖ మంత్రిగా పనిచేసిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అంటే కొందరు ఫారెస్ట్ అధికారులు ఇప్పటికీ వినయ విధేయతలు ప్రదర్శిస్తున్నారనే టాక్ ఓ రేంజ్ వినిపిస్తుంది జిల్లాలో. మరి ఒత్తిడి తట్టుకోలేకో ఏదో అలా ఒక కేసు పెట్టేసి ప్రెస్ నోట్ రిలీజ్ చేసి చేతులు దులుపుకున్నారని, తర్వాత కేసు పురోగతి గురించి కనీస ఆ అటవీ శాఖ ఎవరైతే హెడ్స్ ఉంటారో వాళ్ళకు కూడా సమాచారం లేదన్న జోకులు కూడా పేలుతున్నాయి చిత్తూరులో. ఇక తిరుపతి ఫారెస్ట్ రేంజ్ లో అయితే మరీ తమాషాగా ఉంది వ్యవహారం. పాప వినాశనం డ్యామ్ లో తమిళనాడుకు చెందిన ఓ బోటింగ్ ఏజెన్సీ ట్రయల్ రన్ నిర్వహించింది రీసెంట్ గా. సో దానికి సంబంధించి టీటీడీకి కనీస సమాచారం ఇవ్వలేదట ఈ ఫారెస్ట్ ఆఫీషియల్స్. సో దాని మీద రచ్చ అవడంతో చివరికి టీటీడీని వివరణ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక నగరవనంలో చెట్లు నరికించడంపై పర్యావరణ ప్రేమికులు ఆందోళన చేశారు. దీనిపై చివరకు డిప్యూటీ సీఎం జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. ఇక్కడ విచిత్రం ఏంటంటే చెట్లు కొట్టిన వాళ్ళని వదిలేయవద్దని ఆందోళన చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టారు.
ఇక్కడ అటవీ విభాగంలో మొత్తం పక్క రాష్ట్రానికి చెందిన అధికారులు పెత్తనం నడుస్తుందని అంటున్నారు క్షేత్రస్థాయి సిబ్బంది. సో అంటే గ్రౌండ్ లెవెల్లో ఉండే వాళ్ళకి పై అధికారులు చేసే కొంచెం ఈ అరాచకాలు అక్రమాలు ఏవైతుంటే అది కొంచెం తెలుస్తూ ఉంటాయి, దాన్ని బట్టి వాళ్ళు చెప్తున్నారు. సో దీనికి తోడు ఎర్రచందనం అక్రమ రవాణా విషయంలో టాస్క్ ఫోర్స్ హడావుడి తప్ప అటవీ శాఖ ఏమాత్రం పట్టించుకోవడం లేదనే విమర్శలు కూడా ఉన్నాయి. మరోవైపు డిప్యూటీ సీఎం పవన్ ప్రతిష్టాత్మకంగా భావించి కర్ణాటక నుంచి కుంకి ఏనుగులను తెప్పిస్తే దానిపై జరుగుతున్న దుష్ప్రచారాన్ని కూడా ఏమాత్రం ఖండించలేకపోతున్నారు అటు అటవీ శాఖ అధికారులు. సో ఖండించడం మాట పక్కన పెడితే ఆ కుంకి ఏనుగులు గుడ్డివి, వయసు మళ్ళినవి అని అటవీ శాఖలోని కొంతమంది సిబ్బంది ప్రచారం చేస్తున్నారు. తర్వాత దాన్ని వైసీపీ నాయకులు అందుకుని ట్రోల్ చేస్తున్నారు. అయితే కుంకి ఏనుగులు మేలో వచ్చాయి, నిజంగా ఏదైనా తేడా ఉంటే వచ్చినప్పుడే వాటి గురించి చెప్పాల్సిన బాధ్యత అటవీ శాఖ అధికారుల మీద ఉంది. సో అది నెలల తర్వాత మాట్లాడటం వెనక ఎవరున్నారన్న ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి, అది అందరికీ తెలిసిన విషయమే. తాజాగా పలమనేరులో తొలిసారి కుంకి ఏనుగుల ఆపరేషన్ జరిగి అది సక్సెస్ అయినా ఆ విషయాన్ని బయటకు చెప్పడానికి జిల్లా అటవీ అధికారులకు మనసు రాలేదనే విమర్శలు కూడా ఉన్నాయి. సో జరిగింది మంచి చెడు, ఆల్రెడీ మీరు కుంకి ఏనుగులు గుడ్డివని చెప్తున్నారు, మరి ఇది కూడా చెప్పాలి కదా. కింది స్థాయి సిబ్బంది నుంచి వచ్చిన సమాచారంతో మీడియా ఈ ఆపరేషన్ విషయాన్ని బయటపెట్టింది తప్ప అధికారులు మాత్రం మాకేం తెలియనట్టే ఉండటంపై డిప్యూటీ సీఎం పేషి సైతం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఏళ్ల తరబడి అధికారులు ఒకే చోట పాతుకుపోవడం, అటవీ శాఖ పనితీరుపై తరచూ రివ్యూలు జరగకపోవడంతోనే ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయన్న అభిప్రాయం కూడా గట్టిగా ఉంది. సో ఇలాగే ఉంటే వీళ్ల వ్యవహారాలతో ఈ శాఖను పర్యవేక్షిస్తున్న డిప్యూటీ సీఎం పవన్ కూడా చెడ్డ పేరు వస్తుందన్న మాట మాత్రం బలంగా అనిపిస్తుంది. మరి ఇప్పుడు పెద్దిరెడ్డిపై జరిగిన కేసు విషయంలో మరి పవన్ కళ్యాణ్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు? లేదంటే తూతూ మంత్రంగానే ఫారెస్ట్ ఆఫీసర్లు వదిలేసినట్టుగానే కూటమి సర్కార్ కూడా వదిలేస్తుందా? మీరేమనుకుంటున్నారు? కామెంట్ రూపంలో చెప్పండి.